సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేయాలని సీనియర్ కాంగ్రెస్ నాయకులు VH.Hanumantharao కోరారు. సోనియమ్మ తెలంగాణ నుంచి పోటీ చేస్తే అంతా స్వాగతిస్తామని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి మంచి ప్రతిపాదన చేశారని కితాబిచ్చారు. ఇక సోనియా గాంధీ పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేస్తే మంచి ఇంపాక్ట్ ఉంటుందన్నారు.
ఆనాడు ఖమ్మంలో రాహుల్ గాంధీ గారు ఏదైనా ఇవాళ నేను పేపర్లో చూసిన ఏది రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ గారికి చెప్పడం, ఆమె ఖమ్మం నుంచి వస్తే దానికంటే అదృష్టం ఏముందిరా బాబు. నేను అనుకున్న పోటీ చేయాలని ఆ అమ్మనే వచ్చిన తర్వాత ప్రతి మండలము ఆమె నిలబడటానికి వస్తా అంటే అందరికంటే ముందు నేను ముందుండి అన్ని నియోజకవర్గాలలో తిరుగుతా. ఎందుకంటే నేను మొదలే ఆలోచన చేసి నుండి ఆనాడు ఖమ్మంలో రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు 2 సార్లు 3 సార్లు వచ్చాడు. ఆనాడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి, వెంగళరావు పిసిసి ప్రెసిడెంట్. ఫ్లడ్స్ వచ్చినప్పుడు వచ్చారు. ఇంటీరియర్ విలేజెస్లో, ట్రైబల్ విలేజ్లో పోయాడు. ఆ అమ్మ వస్తే ఇంతకంటే సంతోషం ఏమిందిరా బాబు నాకు. ఇంటింటికి తిరుగుతా హైయెస్ట్ మెజార్టీతో సామాజిక న్యాయం చేసే తల్లి వస్తున్నది. ఇందాక నాడు కొత్తగూడెంలో మొదలుపెట్టారు తెలంగాణ ఉద్యమం. మా బతుకు తెరువుకు అన్యాయం జరుగుతుంది, అక్కడికే వస్తుందంటే అంతకంటే అదృష్టం ఏముందిరా బాబు. సామాజిక న్యాయం వస్తుంది, బడుగు బలైన వర్గాలకు న్యాయం అవుతుంది. ఈ ఆమె వచ్చి ఇక్కడ పోటీ చేస్తే అన్ని నియోజకవర్గాలు, తెలంగాణలో ఉన్నటువంటి 17 నియోజకవర్గాలలో ఆమె ప్రభావం ఉంటుంది. నేను తప్పనిసరిగా ఆమెను ఇంటింటికి తిరిగి ఆమెను గెలిపించడానికి సాయశక్తుల గతంలో నాకున్నటువంటి ఇందిరాగాంధీ పరిచయం కానీ, రాజీవ్ గాంధీ, ఇవాళ సాక్షాత్తు సోనియా గాంధీ గారు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి సతీమణిగా, ఇందిరాగాంధీ కోడలుగా వస్తుంటే నేను తప్పనిసరిగా స్వాగతించడం కాదు, రేపు 21 తారీఖు తర్వాత నా Rajiv Gandhi international cricket tournament 21కి అయిపోతుంది. 25 నుంచి ప్రతి నియోజకవర్గంలో తిరుగుతా. ఏదైనా.